మహాభారతంలో ఎంతోమంది వీరులున్నా సరే ప్రస్తుత కాలంలో ఎక్కువగా చెప్పుకునేది కర్ణుడు కోసం. కర్ణుడు పేరులోనే ఉంది దాన వీర శూర కర్ణ అని. అలాంటి గొప్ప దానశీలి మహాపరాక్రమవంతుడు అయినటువంటి కర్ణుడు ఎందుకు యుద్ధంలో మరణించాడు, అసలు కర్ణుడికి జరిగిన ఆ అన్యాయాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా కొట్టండి. కర్ణుడు మహాభారతంలోనే అత్యుత్తమ ధనుర్ధారి, దానవీరుడు, సత్యవ్రతుడు, మహాపరాక్రమశాలి. కానీ అతని జీవితం మాత్రం విధి చేసిన అన్యాయంతో నిండిపోయింది. అసలు ఈ కథ కుంతీభోజుని రాజ్యంలో మొదలవుతుంది. కుంతీభోజుని బంధువైన శూరసేనుని కుమార్తె పృథ. కుంతీభోజుడికి సంతానం లేకపోవడంతో శూరసేనుని కుమార్తె అయిన పృథని దత్తత తీసుకుంటాడు. ఈ శూరసేనుడి మరెవరో కాదు, స్వయానా శ్రీకృష్ణుడు బలరాముల తాతగారు. శ్రీకృష్ణుడు తండ్రి అయినటువంటి వసుదేవుడికి తండ్రి. అయితే కుంతీభోజుడు దత్తత తీసుకున్న కారణంగా ఈ పృథ కుంతి